ఈరోజు వీడియోలో బంగాళదుంప కుర్మాని ఎలాంటి మసాలాలు వాడకుండా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో హెల్దీ పద్ధతిలో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా సింపుల్గా అయిపోయినప్పటికీ చాలా రుచిగా ఉంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? హాయ్ అండి, నమస్తే, welcome to homey kitchen. ముందుగా ఒక అర కేజీ బంగాళదుంపలు తీసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కొని ఇలా రెండు రెండు ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో వేసుకుంటున్నాను. తర్వాత దుంపలు కొంచెం మునిగేంత వరకు వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్లోని స్టీమ్ అంతా పోయేంత వరకు వెయిట్ చేసి తర్వాత ఓపెన్ చేయండి. దుంపలు కరెక్ట్గా ఉడికాయండి. మరీ ఎక్కువగా ఉడికిపోతే మెత్తటి పేస్ట్లా అయిపోతుంది, అప్పుడు కూర్మాకి అంత టేస్ట్ రాదు. అందుకే ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ మాత్రమే వేయించండి, అంతకంటే ఎక్కువ వద్దు. ఇప్పుడు ఇందులో ఉన్న వేడి నీళ్ళన్నీ వంపేసుకొని కొంచెం చన్నీళ్ళు వేసుకోండి. తర్వాత దుంపల మీద ఉన్న స్కిన్ మొత్తం ఒలిచేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ బంగాళదుంపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని ఇలా ఒక ఫోర్క్ తీసుకొని కొంచెం కోర్స్గా నోటికి తగిలేలా ఉండేటట్టు మ్యాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదు. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత దీనిని ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు ఆవాలు వేసుకుని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొంచెం మినప్పప్పు, శనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని, ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి అటు ఇటు కలుపుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఏడెనిమిది పచ్చిమిర్చిని వేస్తున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేస్తున్నానండి. రెండు ఎండుమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకును కూడా వేసుకుని కలర్ కోసం ఒక పావు టీ స్పూన్ పసుపు వేయండి. ఇప్పుడు వీటన్నింటినీ మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకొని కారం మాడిపోకుండా ఉండడం కోసం కొద్దిగా నీళ్లు చిలకరించుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప మిక్స్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు మొత్తం బంగాళదుంపలకి పట్టేలాగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని మూత పెట్టేసి మంటని సిమ్లో పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా చిన్న మంట మీదే మగ్గనివ్వండి.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే నూనె ఇలా పైకి తేలి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బంగాళదుంపలకి పట్టి బంగాళదుంప కుర్మా మంచి సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని తక్కువైంది అనుకుంటే వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, బంగాళదుంప కుర్మా రెడీ అయిపోయింది. ఇది పప్పుచారు సాంబార్ రసంలోకి కాంబినేషన్ కర్రీగా చాలా బాగుంటుంది. మరి చాలా సింపుల్గా అయిపోయింది కదా. అయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.